హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక కర్రీని అయితే చూపిస్తున్నానండి. ఆయిల్ వేసాను ఫస్టే, తర్వాత జీలకర్ర ఆవాలు అవన్నీ వేస్తున్నాను. తర్వాత మామూలుగా మనం వేస్తాం కదా ఆనియన్స్, టమోటాస్ అవన్నీ. చూడండి, ఆనియన్స్ అయితే వేసేసాను. కొంచెం ఇంకా అవి కొంచెం ఆయిల్లోనే మగ్గాలి. కొంచెం బాగా డ్రై అయిన తర్వాత టమాటోస్ కూడా వేసేస్తాను. కొంచెం మగ్గాలండి. అలాగే కొద్దిసేపు టమాటాలు వేసాను, టమాటోస్, ఆనియన్స్, అలాగే కొంచెం సాల్ట్ కూడా వేస్తానండి. కొంచెం సాల్ట్, కొంచెం టర్మరిక్ కూడా వేసిన తర్వాత అవి కొంచెం బాగా మగ్గుతాయి. అవి రెండు వేస్తేనే కొంచెం త్వరగా మగ్గుతాయి. కర్రీ లీవ్స్ వేస్తే కొంచెం ఫ్లేవర్ బాగుంటుందండి. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. కర్రీ లీవ్స్ మాత్రం మర్చిపోకుండా వేయాలి. సాల్ట్ వేసిన తర్వాత కొంచెం టర్మరిక్ అయితే వేసామంటే కొంచెం బాగా త్వరగా మగ్గుతాయి అన్నమాట. కొద్దిసేపు ఒక 2 మినిట్స్ అలాగే ఉంచేయాలి. టర్మరిక్ వేసాను, కొద్దిసేపు ఆగిన తర్వాత మగ్గుతాయి అన్నమాట. చూస్తున్నారు కదా, కొద్దిసేపు మగ్గాయి. చూసారా, వంకాయలు వేస్తున్నాను. వంకాయ కర్రీ అని మీకు అర్థమైపోయి ఉంటుంది. వంకాయలంతా వేగిన తర్వాత కొంచెం మగ్గాలి, ఆయిల్లోనే మగ్గనిస్తాను. కొద్దిసేపు ఆయిల్లోనే బాగా వంకాయలన్నీ మగ్గిపోతాయండి. అందులోనే కొంచెం కారము అది ఇది వేసేసాం కదా, సో కర్రీ మగ్గుతూ ఉందన్నమాట. కొంచెం బాగా అయితే కర్రీ సగభాగం అయితే ఉడికింది. వంకాయలు వేసిన తర్వాత అప్పుడే మిరప్పొడి అంటారు కదా మనం, కారం అవన్నీ వేసాము. చూసారా, ఇప్పుడు చెరువు పక్కులండి, అవి చెరువు పక్కులు అనమాట. అవి కూడా వేసేస్తున్నాను. కర్రీకి సగం ఉడికిన తర్వాత చెరువు పక్కులు వేయాలి, లేకపోతే మెత్త అయిపోతాయి, కర్రీలో కలిసిపోతాయి అనమాట. అందుకని కర్రీ కొంచెం ఉడికిన తర్వాత చెరువు పక్కలు అనేది వేయాలి. ఆల్రెడీ మనం వింటూనే ఉంటాం కదా చెరువు పక్కలని. చెరువు పక్కలు అంటాము, చేదు పక్కలని కూడా అంటాము. ఎందుకనంటే అవి కొంచెం చేదుగా ఉంటాయి అన్నమాట. సో హెల్తీ అయితే హెల్దీ అండి, అసలు హెల్తీకి అయితే చాలా బాగుంటాయి, తినొచ్చు మనం. వీక్లీ ట్వైస్ కూడా వాడుకోవచ్చు అనమాట. ఇలాగే కొద్దిసేపు అలా ఉడికించాలి. ఒక 2 మినిట్స్, ఒక 5 మినిట్స్ అలా మగ్గిన తర్వాత అలాగా బెలూన్స్ అయితే వస్తున్నాయి కదా, బాగా ఉడికేసి ఉంటుందన్నమాట. కొద్దిసేపు అలాగే మగ్గనివ్వాలి. చాలా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. అసలు అది ఉడికేటప్పుడు చూడాలంటారు, ఆ స్మెల్ అయితే అప్పుడే వచ్చేసి తినేయాలా అనిపిస్తుంటుంది. అలాగా బాగా బెలూన్స్ అయితే రావాలి. చూసారా, ఆయిల్ అయితే పైకి వచ్చేసింది అనమాట. అలా వచ్చితే మనకు కర్రీ అయితే కంప్లీట్ అయిపోయిందని అర్థం. నేనైతే ప్లేట్లో అన్నం పెట్టుకున్నానండి. నాకైతే ఎప్పుడెప్పుడు తిందామా అన్నట్టుంది. చాలా బాగుందండి టేస్ట్ అయితే, చాలా బాగుంటుంది. చూడండి, అసలు ఉడికేటప్పుడు దాని టేస్ట్ ఏందో మనకు అర్థమైపోద్ది అనమాట. చాలా బాగుంది. చేపలు కూడా కరగకుండా అలాగే ఉంటాయి అన్నమాట. అంటే మెత్తగా అయిపోతాం, అంటే మిడిల్లో వేసాం కదా మనం, మెత్తగా అవ్వకుండా మనం సపరేట్గా తినొచ్చు. చూడండి, కావాలంటే చాపు చాపుగానే ఉంది. చాలా బాగుంటుంది అనమాట కర్రీ. మీరు కూడా ట్రై చేయండి. వీక్లీ ట్వైస్ అయినా మనం వాడుకోవచ్చు. హెల్దీ అండి, అసలు వీక్లీ ట్వైస్ వాడచ్చు అనమాట. ఒకసారి టేస్ట్ చేసి మీరు కూడా ఎలా ఉందో ఒకసారి చెయ్యండి. మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ చేసి ఎలా ఉందో కర్రీ కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ మా ఛానల్. చూసారా? Okay, thank you for watching అండి. మర్చిపోకుండా కామెంట్ అయితే చేయండి.